Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ స్టేట్, జగిత్యాల, ధరూర్, భారత్ petrol pump opposite Harsha Sri cars. Sir, vehicle వచ్చేసి మారుతి సుజుకి ఆల్టో K10 VXI variant, petrol, second owner, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్, ఉమ్మడి కరీంనగర్ రిజిస్ట్రేషన్ సార్. 4499 వెహికల్ యొక్క నెంబరు. మోడల్ చూసినట్టయితే 2010 ఆగస్టు, 2010 అక్టోబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2025 అక్టోబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. Vehicle bumper to bumper explain చేస్తాను సార్. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు. సెకండ్ ఓనరు, 97,000 కిలోమీటర్ తిరిగింది. వెహికల్ మొత్తం వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు, నాకు కాల్ చేయండి. సార్, ఈ వెహికల్ యొక్క మనకు ఒక 4 కిలోమీటర్ అయితే టెస్ట్ డ్రైవ్ కూడా చేయడం జరిగింది. మీకు వీడియో చివరిలో ఒక లింక్ అనేది అంటే వీడియో పంపిస్తాను, చూసుకోవచ్చు. సార్, ఇప్పుడు వాడే కస్టమర్ వచ్చేసి గవర్నమెంట్ టీచరు, మన ధర్మపురి పుణ్యక్షేత్రంలో అయ్యగారు కూడా. వారు వీడియో చూసి, నిన్న మన వెహికల్ పెట్టిన వీడియో చూసి ఈ వెహికల్ కూడా అమ్మకానికి పంపిస్తే నేను వాళ్ళ డ్రైవర్ని బస్ స్టాండ్లో దించి రాగా ఒక వీడియో కూడా చేసుకున్నాను సార్. అది మీకు చివరిలో పంపిస్తాను. వెహికల్లో మైనర్స్ ఉన్నాయి, చిన్న చిన్న వర్క్. ఇది షోరూమ్ నుంచి వచ్చిన 2010లో వచ్చిన గ్లాసే ఉంది సార్. ఎటువంటి ఇప్పుడైతే ఇక్కడ డ్యామేజ్ ఉంది చూసుకోవచ్చు. సార్ వాళ్ళ ఇంటి ముంగట బోర్ వేస్తున్నట, అక్కడ చిన్న పిల్లలు ఆడుకుంటా చిన్న రాయేస్తే పలిగిపోయింది. నాకు ఆయన చెప్పిందే చెప్తున్నాను. కావాలంటే మీకు మనం కేవలం 5,000 రూపాయల కోసమే డీలింగ్ చేస్తాం సార్. 5,000 రూపాయల కమిషన్ కోసమే. మీకు వెహికల్ డీల్ అయిన తర్వాత కూడా వాళ్ళ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు కావాలంటే వారితో మాట్లాడుకోవచ్చు సార్. వెహికల్లో రైట్ సైడ్ ఆప్రాన్ చెక్ చేసుకోవచ్చు. వెహికల్ విన్ ప్లేట్ విజిబుల్ ఉంది. చేసెస్ నెంబర్ కూడా విజిబుల్ ఉంది సార్. ఫ్రంట్ షోలో ఎటువంటి వర్క్ అయితే కాలేదు. Upper lower cross member, bonnet పట్టి ఒరిజినలే ఉంది సార్. లెఫ్ట్ ఆప్రాన్ కూడా ఒరిజినలే ఉంది. ఇది వచ్చేసి K series engine sir, 1000 CC engine చూసుకోవచ్చు. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ ఉంది సార్. ఒకసారి ఇంజన్ చాలు చేయండి. ఏసీ. సార్, ఆయిల్ కూడా క్వాలిటీ ఆయిలే ఉంది. రీసెంట్లీ చేంజ్ చేసిందే ఉంది. మీరు కావాలంటే ఒక 1000, 2000 తిరిగినాక చేంజ్ చేసుకోవచ్చు. ఏసీ ఆన్ చేయండి సార్. ఏసీ, ఏసీ, ఏసీ ఫ్యాన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు సార్, చూసుకోవచ్చు. సార్, నవంబర్ 2024లో రీసెంట్లీ చేంజ్ చేసిన బ్యాటరీ ఉంది. వెహికల్లో క్లచ్ ప్లేట్లు కూడా రీప్లేస్మెంట్ అయినాయి సార్. మనకు షోరూంలో రీప్లేస్మెంట్ అయినాయి. కంపెనీ లేబుల్స్తోనైతే ఫ్రంట్ షో అనేది ఉంది సార్.
చూసుకోవచ్చు, లైట్గా చిన్న డెంట్స్ ఉన్నాయి. సార్, ఇది ఫ్రంట్ టైర్ చూసినట్టయితే 50% ఉంది. ఫ్రంట్ సస్పెన్సర్ రెండు, ఫ్రంట్ రెండు సస్పెన్సర్లు వచ్చేసి నాయిస్ ఉంది సార్. మేము బై రోడ్లో చెక్ చేసిన లోహారం బాల్ జాయింట్లలో కూడా నాయిస్ ఉంది సార్. కంపల్సరీ ఒక 10,000 వీటిలోకే మెయింటెనెన్స్ ఉంటుంది. కంపెనీ గ్లాసే ఉంది సార్, రెండు గ్లాసులు. ఇది బిఈ గ్లాస్ ఉంది, చేంజ్ అయింది. ఈ వెహికల్ ఆల్టో K10 K series కాబట్టి మనకు ఫ్రంట్ టూ పవర్ గ్లాసులు వస్తాయి, పవర్ విండోస్ ఉంటాయి. సార్, ఇది షోరూమ్ నుంచి సెకండ్ ఓనరు, 97,344 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ ఓడోమీటర్ సార్, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, స్టీరింగ్లో కొద్దిగా నాయిస్ ఉంటుంది, ప్లే ఉంది. ఏసీ ఫంక్షన్ వచ్చేసి మంచి పర్ఫెక్ట్ ఉంది సార్. సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. Manual gear box. Vehicle కొద్దిగా వైబ్రేట్ అవుతుంది. సెంట్రల్ లాక్ సిస్టమ్ సింగిల్కి అవైలబుల్ ఉందండి, చూసుకోవచ్చు. పిల్లర్లు వచ్చేసి ఆల్మోస్ట్ ఒరిజినల్ ఉన్నాయి సార్. వెహికల్ యొక్క టాప్లో ఎటువంటి రీపెయింట్ అయితే కాలేదు రూఫ్లో. సార్, ఇది షోరూమ్ గ్లాస్, షోరూమ్ డోరే ఉంది. ఓన్లీ గ్లాస్ రీప్లేస్మెంట్ ఉంది, ఒకటే గ్లాసు. చూసుకోవచ్చు, ఇవి కూడా కంపెనీ పంచింగ్స్తోనే ఉన్నాయి సార్. సీట్ కవర్లు వచ్చేసి మనకు 100కు 70-80% సీట్ కవర్లు ఉన్నాయి. ఇంటీరియర్ కూడా నీట్గానే ఉంది సార్. మంచి మైలేజ్ ఉంటుంది, 20 ప్లస్. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. ఇది ఒక 50% ఉంది టైరు. ఇది 2010లో వచ్చిన గ్లాస్ ఉందండి. మారుతి ఆల్టో K10 VXI. Fuel type చూసినట్లయితే ప్యూర్ పెట్రోల్ సార్.
డిక్కీ డోర్ కూడా original sir. Stepney tyre check చేసుకోవచ్చు. 100కు 60-70% ఉంది సార్. ఎటువంటి చూస్తున్నా పెద్ద డ్యామేజ్ అయితే లేదు. వెనకాల సోనీ మ్యూజిక్ ప్లేయర్ స్పీకర్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ బంపర్ పైన స్క్రాచెస్ ఉన్నాయండి. రెండు కంపెనీ గ్లాసులే ఉన్నాయి. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా ఓపెన్ చేస్తే అది కంపెనీ పంచింగ్స్ ఉన్నాయండి. ఒరిజినల్ డోరే ఉంది. చూసుకోవచ్చు, మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి లెఫ్ట్ సైడ్ రెండు డోర్ల పైన. సార్, చెక్ చేసుకోవచ్చు. మారుతి ఆల్టో K10 VXI vehicle. Front రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ ఉంటుంది, మాన్యువల్ విండోస్ ఉంటుంది. రెండు మాన్యువల్ విండోస్ ఉంటాయి సార్, రెండు పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది. Central lock system, single key available ఉంది. టైర్లు 100కు 50% టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ ఒకటి 70% ఉన్నాయి సార్. సీట్ కవర్లు 100కి 70, 80, 60 to 70% ఉన్నాయి. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. Government teacher vehicle sir. 4499 fancy number. కేవలం 97,000 మాత్రమే తిరిగింది. వెహికల్లో మెయింటెనెన్స్కి వచ్చేసి ఒక 10,000 ఉంది. ఆర్సీ రిన్యూవల్ వచ్చేసి రెండు వేల మోడల్ చూసినట్టయితే 2010 ఆగస్టు, 2010 అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాం సార్. ఏపీ వాళ్ళకైతే ఎన్ఓసికి అయ్యే ఛార్జీలు మీరే పెట్టుకోవాలి సార్. తెలంగాణ వాళ్ళకైతే తెలంగాణ లోకల్ వాళ్ళకు సీసీ కొట్టించే బాధ్యత మాది. 2025 అక్టోబర్ వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ బ్రోకెన్ ఉంది సార్. టైర్లు 50-50% ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోండి. ఇంజన్ వచ్చేసి 100% పర్ఫెక్ట్ ఉంది. క్లచ్ ప్లేట్ రీప్లేస్మెంట్ అయినా రీసెంట్లీ కొత్త బ్యాటరీ అనేది వేయడం జరిగింది. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 1,25,000.
చూసుకోవచ్చు సార్, కంప్లీట్ 4 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసిన వెహికల్ వచ్చేసి ఇది. దాదాపు 4 కిలోమీటర్లు అయితే మనం డ్రైవ్ చేయడం
జరిగింది. చూసుకోవచ్చు. మనకు ఫుల్ వీడియోలో డీటెయిల్స్ ఇస్తా, ఒకసారి చూసుకోండి.